హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manamma Vantalu. ఈరోజు మా అత్తగారు ఒక సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చారు. మా అత్తగారికి ఎప్పటి నుంచో కూడా వంటలు చేయాలి అని చెప్పి చాలా ఇంట్రెస్ట్, బాగా చేస్తారు కూడా వంటకం. కాకపోతే ఆవిడ వంటలు అందరూ చూడాలి, అందరూ మెచ్చుకోవాలనేది ఆవిడకి ఒక ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పటి నుంచో మా హస్బెండ్ అడుగుతూ ఉన్నారు, నేను కూడా చేస్తాను, మీరు మరి రికార్డ్ చేస్తారా, యూట్యూబ్లో పెడతారా అని చాలాసార్లు అడిగారు. కాబట్టి మేము ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఈరోజు మా అత్తగారు ఏం వంటకం చేస్తారో అడిగి ఒకసారి తెలుసుకుందాం. ఆంటీ,
ఆ చెప్పమ్మా.
ఏం చేయబోతున్నారు ఈరోజు?
potlakaiperugupachadi చేద్దాం అనుకుంటున్నా.
potlakaiperugupachadi.
ఉమ్,
వినగానే చాలా మంది అబ్బా potlakai అనుకుని ఉంటారు.
ఉమ్.
జనరల్గా potlakai కూర అంటే ఇష్టపడకపోవచ్చు, లేదా కొంతమంది అయితే పాలు పోసి వండాం తినండి అన్నా కూడా తినకపోవచ్చు. కానీ ఇట్లా కనుక ట్రై చేస్తే ఖచ్చితంగా తింటారనేది మా నమ్మకం. ఒకసారి పొట్లకాయ పెరుగు పచ్చడికి ఏం కావాలో మనం చూసుకుందాము. potlakaiperugupachadiకి కావాల్సిన పదార్థాలు: ఒక అరకిలో పొట్లకాయని దానిపైన ఉన్న పొర తీసేసి కడిగి ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. అట్లనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాము. ఒక కప్పు పెరుగు, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, కొన్ని తాలింపు దినుసులు, ఒక మూడు నాలుగు రెబ్బ వెల్లుల్లిపాయలు అలా చితకొట్టి పెట్టుకున్నాము. ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు ఉప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక టీ స్పూన్ కారం, ఒక రెండు రెబ్బలు కొత్తిమీర, అట్లనే ఒక నాలుగు టీ స్పూన్లు మంచి నూనె. మేము సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాము. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకుందాం. మనము వేయించుకునేటప్పుడు కొంచెం దూరంగా ఉండి వేయించుకుంటే మంచిది, అవి చిట్పట్టమని మన మీద పడతాయి. వేయించుకున్న పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇవి ఆరిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న potlakai ముక్కల్ని మనం ఇట్లా నూనెలో దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా మగ్గి మెత్తగా అయిపోవాలండి. ఇవి మెత్తగా అయిపోయినప్పుడు మనకి వాటి కలర్ చేంజ్ అవుతుంది, చాలా ట్రాన్స్లెంట్గా అయిపోతాయి. అవి మగ్గేంత వరకు కూడా మనం సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుందాం. త్వరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు పసుపు వేసి మనం వీటిని మగ్గించుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనం వాటిని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందామండి.
potlakai ముక్కలు మగ్గుతుండగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుందామండి. పచ్చిమిరపకాయలతో పాటు మనం తీసుకున్న జీలకర్ర, అట్లనే ఒక చిన్న చిన్న ముక్క అల్లం కూడా మనం మిక్సీ పట్టుకుందాము. ఇది ఆప్షనల్ అండి, ఇష్టపడ్డ వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాబట్టి మేమైతే టేస్ట్ బాగుంటుందని చెప్పి అల్లం ముక్క వేస్తున్నాము. పొట్లకాయలు మగ్గుతుండగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఒక్క టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంచి అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మనం మనం మిక్సీ పట్టుకుందామండి. కచ్చాపిచ్చాగా పట్టుకుందాము, మరి ఫైన్ పేస్ట్ లాగా చేయకూడదు. చూసారు కదా, ఈ పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం, ఉప్పు పేస్ట్ని మనం ఇట్లా కచ్చాపిచ్చాగా చేసుకోవాలండి. చూడండి, ఒక ఏడు నిమిషాలకి మాకు potlakai ముక్కలు ఇట్లా మగ్గాయి. మనం ఇంకొద్ది నిమిషాలు, ఒక మూడు నాలుగు నిమిషాలు మనం ఇంకొంచెం సేపు మగ్గిద్దాము. ఈలోపు మనం తీసుకున్న పెరుగుని మజ్జిగ కవ్వంతో తరకలు లేకుండా సాఫ్ట్గా, చూసారు కదా, ఇట్లా సాఫ్ట్గా గిలక్కొట్టి పెరుగుని పక్కన పెట్టుకుందాము. ఒకసారి ఈలోపు potlakai ముక్కలు పూర్తిగా వేగాయో లేదో చెక్ చేసుకుందాము. potlakai ముక్కలకు కూడా మంచిగా వేగిపోయాయండి, మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం మగ్గించుకున్న potlakai ముక్కల్లో మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనం కలుపుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ కారాన్ని కూడా మనం వేసుకొని కలుపుకుందాము. గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాకే చేస్తున్నాము. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం గిలక్కొట్టుకున్న పెరుగును కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు potlakaiperugupachadi ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్టు అండి. ఈ మిశ్రమాన్ని అంతటిని మనం తాలింపు వేసుకుంటే గనక పచ్చడి మంచిగా ప్రిపేర్ అయిపోయినట్టే. అయితే దీన్ని తాలింపేసే ముందు ఒక్కసారి మీ రుచికి తగినట్టుగా ఉప్పు చూసుకొని ఒకవేళ యాడ్ చేసుకోవాల్సి వస్తే యాడ్ చేయండి. పచ్చడి తాలింపు వేసుకోవడానికి రెండు టీ స్పూన్ల ఆయిల్, ఆయిల్ బాగా కాగాక నూనె బాగా కాగాక మనం తీసుకున్న తాలింపు దినుసులు వేసుకుందాము. అట్లనే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఇవన్నీ వేసుకుని చిటపట్లాడే వరకు కూడా వేయించుకుందాము. తాలింపు బాగా ఎర్రగా వేగితేనే మనకి తాలింపు రుచి కూడా తెలుస్తుందండి. ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొట్లకాయ పెరుగు పచ్చడిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అట్లనే లాస్ట్గా గార్నిష్ కోసం కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, potlakaiperugupachadi రెడీ అయిపోయింది. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాము. potlakaiperugupachadiని టేస్ట్ చేసేద్దాము. potlakai వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. చాలా మంది potlakai అంటే ఇష్టపడరు, కానీ కూరలాగా కాకుండా ఇట్లా పెరుగు పచ్చడి లాగా ఒక్కసారి చేసి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ potlakai మనకి అరుగుదలకి ఉపయోగపడుతుంది, అట్లనే మనం ఒంట్లో ఉన్న వేడిని తొలగిస్తుంది. ఇందులో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అనే విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వెజిటేరియన్సే కానీ నాన్ వెజిటేరియన్సే కానీ ఈ potlakaiperugupachadiని మీ మెనూలో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోండి. potlakaiperugupachadi టేస్ట్ చేసి చెప్దాం ఎట్లా ఉందో. మా శామ్కి కూడా టేస్ట్ చేపిస్తున్నాము. శామ్ తిని చెప్పు ఎట్లా ఉంది. టేస్ట్ చేసి చెప్తున్నాను ఎట్లా ఉందో. చాలా బాగుంది ఆంటీ. ఉప్పు కూడా సరిపోయింది, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. కొద్దిగా మజ్జిగ చారు ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, చాలా బాగుంది. చూసారు కదండి, మీ ఇంట్లో తప్పకుండా potlakaiperugupachadi ట్రై చేసి ఎట్లా ఉందో కమెంట్ చేయండి. అట్లనే ఈ లింక్ని షేర్ చేసి లైక్ చేయండి. Thank you.